Politikos ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాకు సంబంధించినటువంటి రేపు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ముందుగా, అదేవిధంగా మహిళలు అన్ని రంగాల్లో కూడా ముందుండాలని చెప్పేసి మహిళల్లో చైతన్యం రావాలని చెప్పి చాలామంది కూడా మహిళా సంఘాలలో చేరి అక్కడ ఉన్నటువంటి లోన్స్ కానీ అవన్నీ కూడా వాళ్ళు ఆదర్శంగా అవి తీసుకొని చాలామంది వ్యాపార వ్యాపారవేత్తలుగా మరియు కొందరు మన బిజినెస్ బిజినెస్ల పరంగా తర్వాత వాళ్ళు రాజకీయంగా కూడా ఎదగడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా మనం చూస్తూ ఉన్నాం అన్ని గ్రామాల్లో కూడా చాలామంది మహిళా లోకాల నుండి, మహిళా సంఘాల నుండి ఈరోజు రాజకీయ నేతలుగా ఎదగడం కూడా జరిగింది. ఇదే విధంగా మహిళలందరూ కూడా చైతన్యవంతమై ఇంకా మిగతా గ్రామాల్లో కూడా ఇంకా ఎవరైనా మహిళలు ఉంటే కూడా ఆ మహిళలందరూ కూడా మహిళా సంఘాల్లో చేరి, అదేవిధంగా ఇక్కడ చాలా వరకు పొదుపు డబ్బులదే కాకుండా వాళ్ళకు సామాజికంగా ఆర్థికంగా స్వేచ్ఛను కల్పిస్తున్నటువంటి ఈ మహిళా సంఘాల్లో మనం చూస్తూ ఉన్నాం. చాలామంది కూడా ఇక్కడ స్వేచ్ఛ, వాళ్ళు సమాజంలో ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా మెలకువలు నేర్చుకోవాలి అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ మనకు ఏపీఎం వాళ్ళు, తర్వాత ఇక్కడ ఏపీఎం అదేవిధంగా మిగతా స్టాఫ్ కూడా వాళ్ళకు ఎప్పటికప్పుడు శిక్షణలు ఇస్తూ కొత్త కొత్త కుట్లు కానీ మిషన్స్, అల్లికలు, అదేవిధంగా వివిధ మెలకువలు కూడా ఇక్కడ నేర్పిస్తున్నారని చెప్పి మహిళలు మనకు తెలియజేస్తూ ఉన్నారు.
జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం. గగనమెంత ఉరిమినా గిరికి చలనముండునా, గంగ పొంగి పొరలినా నేల భీతి చెందున, ఆత్మబలం కూడగట్టి ఆకాశాన్ని పంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం. ఆకులన్నీ రాలినా వేసవి వెంటాడినా, చినుకురాలకుండునా చిగురు వేయకుండునా, ఆశయాల నీరు పోసి ఆశయాన్ని పెంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం. పేదరికం కసిరినా పెను చీకటి ముసిరినా, వేల జనం మేలుకుంటే వేకువరాకుండునా, అందుకున్న విజయాలను అందరికీ పంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం.
జీవితాన గెలుపొందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం. జీవితాన గెలుపొందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం. గగనమెంత ఉరిమినా గిరికి చలనముండునా, గంగ పొంగి పొరలినా నేల భీతి చెందున, ఆత్మబలం కూడగట్టి ఆకాశాన్ని వంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం.
ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మజీద్పూర్ విలేజ్, నా పేరు మాధవి, మా సంఘం పేరు లక్ష్మీ నరసింహస్వామి గ్రూపు. నేను మా గ్రూపు టూ థౌజండ్ సెవెన్లో స్టార్ట్ అయింది. ఫస్ట్ లోను యాభై వేల నుంచి స్టార్ట్ అయింది. తర్వాత టెన్ ల్యాక్స్, తర్వాత ఫిఫ్టీన్ ల్యాక్స్, తర్వాత ట్వంటీ ల్యాక్స్. ఇలా తీసుకున్న ప్రతి ఒక్క మహిళ ఏదో ఒక ఉపాధి పనులు చేసుకుంటూ వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇంకొకటి, సంఘాలల్లో చేరని వాళ్ళు కూడా ఇండ్ల గ్రూపులల్లో చేరి వాళ్ళ ఉపాధి జీవనోపాధి కోసము చేసుకొని ఉప వినియోగించుకోవాలి ప్రతి ఒక్కరు. తర్వాత మనకు గ్రూపులలో తీసుకుని పైసలు తీసుకొని మనకు ప్రతి నెల కట్టుకున్నా కానీ కొంతమంది కట్టుకో కట్టుకోకుండా దాంట్లో గొడవలు కూడా కొంతమంది చేస్తారు. మనం కరెక్ట్ కట్టుకున్నాం అనుకో, మనకు సిఐఎఫ్ వడ్డీలు అనేది మనకు రిటర్న్ వస్తుంది కంపల్సరీ. అది చాలామందికి తెలియక కొంతమంది గొడవలు పెట్టుకుంటారు దాంట్లో. ఇంకొకటి, మహిళలు దీంట్లో ఉండడం వల్ల చాలా ఎదుగుతారు. ఇంకొకటి ఏంటంటే, కొంతమంది మహిళలు ఇంట్లో నుంచి బయటకు రావాలన్నా కానీ అత్తమామ వాళ్ళది కానీ హస్బెండ్ది కానీ చాలా రూల్స్ ఉంటాయి కాబట్టి కొంతమంది వెళ్ళలేని పరిస్థితులు కూడా ఉన్నవాళ్ళు ఉన్నారు. అలా కాకుండానే మన గ్రూపులల్లో గ్రూపులు పెట్టుకుంది ఎందుకంటే ప్రతి ఒక్క మహిళ బయటకు వచ్చి ఆర్థికంగా ఎదగడానికి. దానివల్ల ఎంతోమంది మహిళలు సంఘాలలో ఉండి కూడా రాజకీయంగా కానీ ఒక సర్పంచ్కి కానీ ప్రతి ఒక్క దాంట్లో మహిళలు చాలా ఎదుగు ఎదుగుతున్నారు. ఇలానే ప్రతి ఒక్క మహిళలు ఎదగాలని కోరుకుంటున్నాను.
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు వనజ, మాది మజీద్పూర్, నాది నవోదయ గ్రూప్. నేను మన సంఘంలోకి రెండు వేల పదిహేనులో వచ్చినాను. రెండు వేల పదిహేనులోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వివో ప్రెసిడెంట్ అయినాను. వివో అంటే గ్రామ సంఘానికి అధ్యక్షురాలు. తర్వాత వచ్చి మండల సంఘానికి మండల సమైక్యకి అధ్యక్షురాలు అయినాను. తర్వాత రెండు వేల ఇరవైలో మన మేడ్చల్ జిల్లాకి కూడా అధ్యక్షురాలుగా చేసినాను నేను. సంఘము అంటే ఏంటి అనేది ఒక పది మంది కలయిక, దీనివల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి అని అంటే నేనైతే మాటల్లో చెప్పలేను. ఎందుకంటే ఈ విలేజ్లకు నేను రెండు వేల మూడులో వచ్చినాను మా మ్యారేజ్ చేసుకొని. కానీ రెండు వేల పదిహేను వరకు నాకు ఎవరు తెలీదు. నేను సంఘంలోకి వచ్చిన తర్వాతనే ఇక్కడ విలేజ్లో వాళ్ళు కానివ్వండి, మండల్లో వాళ్ళు కానివ్వండి, జిల్లా వాళ్ళు కానివ్వండి, ఈ సంఘం వల్లనే అందరు నాకు పరిచయం అయినరు. దాంతోగా నేను అంతకుముందు ఇంట్లో చీరలు అమ్మే చిన్నగా వ్యాపారం ఇంట్లో చేసుకునేదాన్ని. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఇంకా సంఘంలోకి వచ్చి అధ్యక్షురాలు అయిన తర్వాత ఒక షాప్ రన్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా నా షాపు మంచిగా రన్ అవుతుంది. దానివల్ల నాకు చాలా బెనిఫిట్ ఏంటి అని అంటే, నేను అందరితో ఇంతకుముందు అయితే ఇంట్లో ఉంటే వంటింటికే పరిమితం అయ్యేదాన్ని. కానీ ఈ సంఘంలో ఉండడం వల్ల ప పది మందితో కలిసి పది రకాలుగా పది మంది ఎలా ఉంటారు ఏంది అని తెలుసుకొని నా బిజినెస్ డెవలప్ చేసుకొని తర్వాత ఆర్థికంగా రాజకీయంగా నేనైతే ఎదిగినాను అని అనుకుంటున్నాను. హండ్రెడ్ పర్సెంట్ నేనైతే దీనికి సపోర్ట్ చేస్తాను. ప్రతి ఒక్క మహిళ కూడా నాలాగా ఎదగాలని నా ఆకాంక్ష. అలాగే ఇప్పుడు మన ప్రజెంట్ గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేసిన పెరటి కోళ్ళ పెంపకం, దాంట్లో అయితే నేను ఒక యాభై కోళ్ళు తీసుకున్నాను. దానికి కూడా మా వారి ప్రోత్సాహం, ఎందుకంటే మా వారికి డైరీ ఫామ్ అంటే చాలా ఇష్టము, వ్యవసాయం కూడా చాలా ఇష్టం. దాంట్లో నేను ఒక యాభై కోళ్ళు తీసుకొని ఇప్పుడు ఒక ఆరు నెలలు అవుతుంది. ఇప్పుడు దాని నుంచి నాకు యాభై నుంచి ఒక నూట యాభై కోళ్ళ వరకు అయినాయి. రోజు ఒక పది పదిహేను గుడ్లు వస్తున్నాయి. ఈ పౌల్ట్రీ ఫామ్ వల్ల చాలా బెనిఫిట్, ఎందుకంటే బాయిలర్ కోళ్ళు తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంత హానికరమో చెప్పినవన్నీ మనం ఇంట్లోనే ఉంటే ఏం తెలుసుకోలేము. బయటకు వస్తే జనాలు ఎలా ఉంటారు, ఏంటి, ఎవరితో ఎలా మాట్లాడాలి అనేది కూడా తెలుస్తుంది. ప్రజెంట్గా అయితే నేనైతే చాలా హ్యాపీ సంఘంలో ఉన్నందుకు. దట్టు మా విలేజ్లో నాకైతే చాలామంది సపోర్ట్ చేస్తారు, మేమందరం కలిసికట్టుగా ఉంటాం. మా ప్రజెంట్ అయితే మా మేడ్చల్ డిస్ట్రిక్ట్లో మజీద్పూర్ అనేది మాత్రం ఒక రోల్ మోడల్గా ఉంటుంది ప్రతి విషయానికి. ఇంకా ఇలాగే కొనసాగించాలని కోరుకుంటూ ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు thank you.
అందరికీ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. మ్, మా మజీద్పూర్ గ్రామం, నా పేరు గౌతమి అండి. నేను శ్రీ రాఘవేంద్ర గ్రూప్ గ్రూప్లో ఉన్నానండి. సో నాకు ఈ గ్రూప్ వల్ల టూ థౌజండ్ నైన్టీన్లో ఈ గ్రూప్కి ఎంటర్ అయినాము. బట్ ఈ గ్రూప్ నుంచి నేను లోన్ తీసుకొని ఫస్ట్ ఫ్యాన్సీ స్టోర్ పెట్టుకున్నానండి. తర్వాత గిండి పిండి మిషన్ పెట్టుకున్నానండి. సో ఈ గ్రూప్ వల్ల నేను చాలా డెవలప్ అయినాను. ఈ గ్రూప్లో అందరు మహిళలు జాయిన్ అయ్యి అందరూ డెవలప్ కావాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మహిళ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. నా పేరు పర్వీన్, మాది మజీద్పూర్ విలేజ్. నేను మా మజీద్పూర్ విలేజ్లో మా గ్రూప్ పేరు ఇందిరాగాంధీ. నేను ఇక్కడ ఫస్ట్ లీడర్గా ఉన్నాను. మా ఓబీలో కార్యదర్శిగా కూడా పనిచేస్తున్నాను. నేను స్టార్ట్ అయింది రెండు వేల పదహారు నుంచి గ్రూప్లో జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి నేను ఫస్ట్ స్టార్టింగ్ ఒక బిజినెస్ పెట్టాను. అందులో లోన్ తీసుకొని పెట్టాను. లాస్ వచ్చింది. లాస్ వచ్చినా కూడా మళ్ళీ మన ఇక్కడ ఉన్న అధికారులు కానీ, మన సీసీలు కానీ, మన వివోఏలు కానీ వాళ్ళ అధికా వాళ్ళు నాకు ప్రోత్సాహం ఇచ్చి మళ్ళీ లోన్ ఇప్పించి మరీ నాకు ఇంకొక బిజినెస్ కూడా స్టార్ట్ చేయించారు. పిండి మిల్ పిండి గిన్నె పెట్టించారు నాతోటి. నేను అందులో పిండి, పసుపు, కారం అన్నీ పట్టి సేల్ చేస్తూ ఈరోజు నాకు మంచి బిజినెస్ నడుస్తుంది. మన వెనుకబడిన వాళ్ళందరికీ చాలా సపోర్ట్గా మన ఈ ఎస్హెచ్జి గ్రూప్స్ లోన్స్ ఇప్పించి మనందరికీ చాలా హెల్ప్ చేస్తున్నారు. ఇది మన చాలా తక్కువ వడ్డీకి వస్తున్న రుణాలు మనకు. ప్రతి ఒక్కరూ దీంట్లో పార్టిసిపేట్ చేసి ఎస్హెచ్జి గ్రూప్స్లలో జాయిన్ అయ్యి దాని దీని ద్వారా మనం లోన్స్ అన్నీ తీసుకొని మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళొచ్చు. ఖచ్చితంగా ఇందులో జాయిన్ కండి. ఎస్హెచ్జి అంటే ఓన్లీ లోన్స్ తీసుకోవడం, కట్టడం ఇదే కాకుండా మనం ఎలా ఎదగాలి, మనం ఎలా మాట్లాడాలి, ప్రతి దాని గురించి, మన హెల్త్ గురించి కూడా చెప్తారు. ప్రతి విషయాల్లో ట్రైనింగ్స్ ఇస్తారు. ఎలా మనం ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, లేడీస్ ఎలా ఉండాలి, ప్రతి దాని గురించి కూడా మనకు ట్రైనింగ్స్ ఇస్తుంటారు, మీటింగ్స్లలో చెప్తుంటారు, మన అందరినీ ప్రోత్సాహం చేసి ముందుకు నడిపిస్తుంటారు. అందుకని ప్రతి మహిళ ఖచ్చితంగా ఎస్హెచ్జి గ్రూప్స్లో జాయిన్ అవ్వాలని కోరుకుంటూ సెలవు. నమస్కారం.
నా పేరు ఎల్ సరిత, మాది లింగాపూర్ తండా గ్రామము. మూడుచింతలపల్లి మండల సమాఖ్యకి అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. మూడుచింతలపల్లి మండల సమాఖ్యలో మా సంఘాలు ఐదు వందల నలభై ఉన్నాయి. గ్రా సంఘాల్లో చేరకముందు అంటే మహిళా సంఘాల్లో చేరకముందు మహిళలు చాలా మటుగా బయటికి రాకుండా ఉండేవాళ్ళు. మహిళా సంఘం ద్వారా మహిళా సంఘాల్లో చేరడం ద్వారా మహిళలు చాలా అభివృద్ధి చెందారు. రేపు మహిళా దినోత్సవం కాబట్టి మా గ్రూప్లో సభ్యులో ఉన్న మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. అండ్ మా గ్రూప్లో చేరడం వల్ల మహిళలు చాలా అభివృద్ధి చెంది వివిధ రకాల వ్యాపారాలు చేస్తున్నారు. అండ్ ఇప్పుడు మొన్న అలా పథకాలు, కొత్త కొత్త పథకాలు కూడా వచ్చాయి. ఒకటి అమ్మ ఆదర్శ పాఠశాల అని, ఇందిరా మహిళా శక్తి క్యాంటీను అండ్ ఇట్లా చాలా పథకాలు వచ్చినాయి. మా సార్ వాళ్ళు, మేడం వాళ్ళు కూడా మహిళలు ముందుకు రావచ్చి ఒక మహిళ బిజినెస్ ఉమెన్గా ఎదగాలనే ఉద్దేశంతో మాకు ట్రైనింగ్స్ కానీ, మా మండల సమైక్యలో ట్రైనింగ్స్, మీటింగ్స్ అలాంటివి అన్నీ కండక్ట్ చేసి మాకు చెప్తూ ఉంటారు. చాలా మట్టుగా మహిళలు గ్రూప్లో చేరడం వల్ల ఏ బిజినెస్ అయినా సరే చేయగలిగి చేయగలుగుతాము, చేస్తాము, చేసి బిజినెస్లో లాభం తెచ్చుకొని తమ పిల్లలని కానీ తన ఇంట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ తను చే ఏదైనా సరే సాల్వ్ చేసుకొని ఎదగగలే ఒక పెద్ద అంటే నమ్మకం అనేది ఈ మహిళా సంఘం ద్వారా మహిళలకి చాలా ఉపయోగకరంగా ఉంది కాబట్టి. అండ్ ఫస్ట్ మాకు లోన్స్ పదివేల నుంచి స్టార్ట్ అయినాయి. పదివేలు, యాభై వేలు, లక్ష బిజినెస్కి ఒక బిజినెస్ స్టిచ్చింగ్ కానీ మిషన్ కానీ తెచ్చుకుంటే లక్ష రూపాయలు అనేది. అండ్ తర్వాత ఇప్పుడు ఇరవై లక్ష పది లక్షలు, ఇరవై లక్షలు, ఇప్పుడైతే ఇరవై లక్షల దాకా తీసుకుంటున్నారు గ్రూప్ సభ్యులు. ఒక్కొక్క మెంబర్కి రెండు లక్షల దాకా లోన్ ఉంది. అదే బిజినెస్ ఉంటే మాత్రం త్రీ ల్యాక్స్ దాకా ఉంది. త్వరలోనే ఫైవ్ ల్యాక్స్ వరకు మెంబర్ లోన్ కూడా వస్తుందని తెలియడ తెలు చెప్పడం జరిగింది. దానివల్ల ఈ మహిళా సంఘంలో చేరడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అండ్ ఇప్పుడు మహిళా సంఘం రేపు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మనకి ఇంకా వేరే కొత్త కొత్త స్కీమ్స్ కూడా రా రాబోతున్నాయని తెలియజేయడం జరిగింది. దీనివల్ల చాలామంది చాలా రకాలుగా ప్రాఫిట్ అంటే బెనిఫిట్ బాగా అంటే మంచిగానే ఉంటుంది. అండ్ ఇంకా ఈ మహిళలు అంటే గ్రూప్లో లేని వాళ్ళు కూడా ఇలాంటి పథకాలు రావడం వల్ల గ్రూప్లో చేర చేరాలి, చేరి మనం కూడా ఎలా ఏదో ఒక బిజినెస్, చిన్న చిన్న బిజినెస్ అయినా చేసుకోగలగాలి. ఇంట్లోనే ఉండడం కాకుండా మనము కూడా ఇంట్లో ఉండి లేదంటే బయటకు వెళ్ళి ఈ బిజినెస్లు చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. మన కాళ్ళ మీద మనం నిలబడగలము అనే నమ్మకం మాత్రం ఈ మహిళా సంఘం ద్వారా మాకు అనేది జర బాగా మంచిగా ఉంది.
Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు అమృత. ఈడ ఎంసీపల్లి విలేజ్ మాది. ఎంసీపల్లిలో నేను వివోఏగా పనిచేస్తున్నాను. స్టార్టింగ్లో ఐదు వేల నుంచి మేము లోన్లు ఇప్పించి ఇప్పటికి ఇరవై లక్షల దాకా ఇప్పిస్తున్నాము లోన్లు. మహిళలు తీసుకొని అభివృద్ధి చెందాలని, బిజినెస్లు కొత్త కొత్త బిజినెస్లు పెట్టాలని, ఆర్థికంగా ఎదగాలని, పేదరికం నుంచి బయటకు పడాలని వాళ్ళకు లోన్లు ఇప్పించి రికవర్ చేస్తున్నాం మేము. అందరికీ అంతర్జాతీయ శుభాకాంక్షలు.
నా పేరు కావ్య, మాది మూడుచింతలపల్లి గ్రామము, మండల్ కూడా మూ మూడుచింతలపల్లియే. మాది తులసి గ్రూపు, అందులో నేను సభ్యురాలిని. మేము నేను సంఘంలో చేరినాక చాలా ఇంప్రూవ్ అయినా నా వరకు. ఇంత సంఘంలో లేనప్పుడు నేను ఇంటి నుంచి బయటికి వచ్చేదాన్ని కాదు. సంఘంలో చేరిన తర్వాత ఇలా నా మాట్లాడడం కూడా నేర్చుకున్నా నేను. బయట విషయాలు కూడా తెలవడము ఇలాంటివి నాలాగా చాలామంది ఉన్నారు. ఇట్లనే అలాంటి వాళ్ళు కూడా సంఘాలలో చేరి తెలుసుకోవాలని నేను అనుకుంటున్నా.
ముందుగా అందరికీ నమస్కారము. నా పేరు పి ఉమారాణి, మాది లక్ష్మాపూర్ గ్రామము, మూడుచింతలపల్లి మండలము, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా. నేను నా స్టడీ వచ్చేసి బీకామ్ కంప్యూటర్స్. నేను మహిళా సంఘంలో నా పెళ్ళయి ఇప్పుడు పదిహేను సంవత్సరాలు అవుతుంది. నా పెళ్ళైన తర్వాత నేను మహిళా సంఘంలో చేరడం జరిగింది. అంటే ప్రస్తుతానికి ఇప్పుడు నేను మహిళా సంఘంలో జాయిన్ అయ్యి కనీసం ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది. ఈ మహిళా సంఘాల ద్వారా ఉపయోగం అనేది ఏందని అంటే, మహిళా సంఘాల ద్వారా మనకు లోన్లు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా లోన్ల ద్వారా మనము బిజినెస్ పెట్టుకోవడానికి కూడా ప్రోత్సాహం చేస్తారు. ఈ ఇప్పుడు ఉన్న ఈ నా పొలిటికల్ అనేది అంటే మహిళా సంఘాలకు అనేక విధాలుగా ఉపయోగపడుతారు. ప్రతిదీను మహిళా సంఘాల ద్వారానే జరగడం జరుగుతుంది ఇప్పుడు ప్రస్తుత కాలము. ముందుగా అందరికీ మహిళా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. రేపు జరిగే మహిళా సం ప్రోగ్రాంకి మా మండలం నుంచి కూడా అందరం వెళ్తున్నాము. ఇంకా మా మహిళా సంఘాలు అంత చేరని వాళ్ళు ఎవరైనా ఉంటే మహిళా సంఘాలలో జాయిన్ అయ్యి మహిళా సంఘాల ద్వారా ఉపయోగాలు ఏంటి అనేది తెలుసుకోవాలి. మహిళా సంఘంలో చే చేరితే మన సమాజంలో జరిగే విషయాలు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఈ మహిళా సంఘంలో నెలకి టూ టైమ్స్ మీటింగ్ పెట్టుకుంటాము. ఫస్ట్ టైం పెట్టుకోవడము ఏ ఏ విషయాలు అంటే ఆర్థిక విషయాల ద్వారా మహిళా సంఘం మీటింగ్ పెట్టుకుంటాము. రెండోది ఆరోగ్యం పైన కూడా మనము మీటింగ్ పెట్టుకుంటాము. ఫస్ట్ది ఆర్థిక విషయాలంటే ఏ పొదుపులు ఎంత కట్టుకుంటున్నాము, ఎవరికి ఎంత లోన్ వచ్చింది, ఆ లోన్ ఏ విధంగా ఉపయోగపడ్డది, ఎవరెంత డెవలప్ అయ్యారు అనే విషయము ఫస్ట్ మీటింగ్లో మాట్లాడుకుంటాము. సెకండ్ మీటింగ్లో కూడా ఆరోగ్యము, ఆరోగ్యమే మహాభాగ్యము అని పెద్దలు అన్నారు. ఆరోగ్యము కూడా ఎలా మనము చేతులు ఎలా కడుక్కోవాలి, మన పిల్లల్ని ఎలా మన పరిసర ప్రాంతాలని ఎలా శుభ్రంగా ఉంచుకోవాలనే విషయాలపైన కూడా ప్రతి నెల మాట్లాడుకుంటాము. ఇప్పుడు మన మూడుచింతలపల్లి మండల మహిళా సమైక్యకి నేను అకౌంటెంట్గా చేస్తున్నాను. మా మూడుచింతలపల్లి మండలానికి మా ఏపీఎం సారు టి మునిస్వామి గారు మరియు నలుగురు సీసీలు, మా పంతొమ్మిది మంది వివోఏలు ఉంటారు. మొత్తం మా మండలానికి ఐదు వందల నలభై రెండు సంఘాలు ఉన్నాయి. ఈ ఐదు వందల నలభై రెండు సంఘాలలో ఉండే మహిళలు మొత్తం దగ్గర దగ్గరగా మూడు వేల మంది దాకా మహిళలు ఈ సంఘాలలో జాయిన్ అయ్యి వాళ్ళ అభివృద్ధిని చేసుకోవడం జరిగింది. ఈ మహిళా సంఘాలు ఇంకా అభివృద్ధి చెందడానికి చాలామంది కృషి చేస్తున్నారు. అదే విధంగా మా సెర్ఫ్ ఆఫీస్ వాళ్ళకి మరియు కలెక్టర్ గారికి, మన సీఎం గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇంకా మహిళలను ముందుకు తేవాలని కోరుకుంటున్నాను.
సంబంధించి మహిళలు మహిళా సంఘాల్లో చేరడం వల్ల వాళ్ళు అభివృద్ధి చెందుతున్నామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వివిధ బిజినెస్లు కూడా పెట్టుకొని వారి పారిశ్రామికవేత్తలుగా కూడా ఎదుగుతున్నామన్నారు. అదేవిధంగా మనం చూస్తా ఉన్నాం వారు రాజకీయ నాయకులుగా కూడా ఈరోజు మహిళా సంఘాల్లో ఉన్న నాయకులు, మహిళా సంఘాల్లో ఉన్నటువంటి మహిళలు చాలామంది కూడా ఈరోజు మహిళ ఇంటికే పరిమితం కాకుండా అన్ని రంగాల్లో ముందుంటున్నామని చెప్పి మహిళా సమైక్యల ద్వారా, మహిళా సంఘాల ద్వారా చాలామంది అభివృద్ధి చెందుతున్నామని చెప్పి వారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మనం చూస్తూ ఉన్నాం జిల్లా అన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళా సంఘాలు బలోపేతమై ప్రతి ఒక్కరికి కూడా వారు తోడుగా నీడగా మహిళలందరికీ కూడా చేయూతనిస్తూ ఆ మహిళా లోకాన్ని వాళ్ళు అందరికీ కూడా పరిచయం చేస్తున్నటువంటి మహిళా సంఘాల ఏపీఎం సార్లకు, అదేవిధంగా మహిళా సంఘాలకు సంబంధించిన ప్రతి సార్ కూడా మేము అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకి ఇక్కడ మహిళలకు సంబంధించి వివిధ సంక్షేమ పథకాలను కూడా వాళ్ళు పెట్టడం జరుగుతూ ఉంది. ఆ సంక్షేమ పథకాల ద్వారా కూడా వాళ్ళు లాభాన్ని పొందుతున్నామని చెప్పి మహిళలు తెలియజేయడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.